హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Bigg Boss season 9లో promo 1, promo 2 అయితే చూసేశారు కదండి. ఈ వారం అంతా కెప్టెండర్స్ అవ్వాలని ఎంతగానో ప్రయత్నం చేసి కొంతమంది రెబల్స్ చేతిలో చచ్చిపోయారు, ఇంకొంతమంది నార్మల్గా ఓటింగ్ ప్రకారం చచ్చిపోయారు. నిజంగా ఈసారి బిగ్ బాస్ అంతా ఎలా ఉందంటే స్ట్రాంగ్ కంటెస్టెంట్స్ని అందరినీ తీసేసి ఆట ఆడాలి అన్నట్టుగా తయారైపోయారు ప్రతి ఒక్కరి మైండ్ సెట్ కూడా. లేదంటే ఓటింగ్ ప్రకారం వెళ్ళిపోదాం, సో ఓట్లు ఎవరికి వస్తే వాళ్ళు కెప్టెన్ అయిపోదాం కదా అనే విధంగా అందరి మైండ్ సెట్ అయిపోయింది. ఇక ఈ రోజైతే ఆ ట్రైన్లో ఎక్కి ఎవరైతే ఉండి వాళ్ళైతే ఒక్కొక్కరుగా తీసేస్తూ వస్తూ ఉంటారు. సో ఫస్ట్ భరణి గారిని తీసేస్తారట. ఇక తర్వాత సుమన్ శెట్టి గారినో దివ్యానో, ఈ రెండిట్లో సాయి వచ్చేసి ఫస్ట్ రీతుని తీసేసే ప్రోమో చూసిన వారంతా కూడా రీతు అయితే అవుట్ అయిపోయిందేమో అన్నట్టుగా అనుకునే ఉంటారు ఖచ్చితంగా. కానీ ఇక్కడ సాయి అయితే నిజంగానే రీతు మీద చాలా కోపంగా ఉన్నాడు. ఎందుకంటే కంటెండర్ రేస్ నుంచి తనని తీసేశాడు కాబట్టి రీతు మీద కోపంగా ఉన్నాడు. అందుకని రీతు పేరైతే చెప్పాడు. కానీ రీతు ఇక్కడ చాలా తెలివిగా ఆ అబ్బాయిని డైవర్ట్ చేసింది దివ్య మీదకి. ఎందుకంటే దివ్యాని తీసేస్తామని చెప్పావు కదా, అందుకే నిన్ను ట్రైన్లో ఎక్కించాను, ఇప్పుడు మళ్ళీ నన్నే తీసేస్తున్నావా అని చెప్పేసి కొద్దిగా మాటలకు గారెడీ చేసి రీతు అయితే డైవర్ట్ చేసి దివ్యాని తీపిచ్చేసింది. ఇక దివ్య ఆల్రెడీ చాలా కోపంగా ఉందనమాట. ఆమె ఆల్రెడీ కెప్టెన్ అయింది, కానీ ఏంటి సాయి నువ్వే నన్ను తీసేస్తావని నేను అనుకోలేదు అని చెప్పేసి అక్కడ కొద్దిగా కోపం అయితే పెంచుకునింది. ఇక నెక్స్ట్ వచ్చేసరికి సుమన్ శెట్టి గారిని తీసేశారట. ఇక ఇంకా ఉండేది ముగ్గురు. సెకండ్ ప్రోమో చూసారు కదా, ఎంత హీట్గా జరుగుతాయంటే ఇక్కడ ఏమైపోయిందంటే ఇక్కడ ఎవరి తప్పు ఎవరిది రైట్ అనే దానికంటే కూడా ఎవరి వర్షన్ వాళ్ళది ఉంటుంది. సో దివ్యాని నేను కరెక్ట్ అనను, అలాగే తప్పు అని కూడా అనను. ఎందుకు ఇలా అంటున్నానంటే దివ్య ఇప్పుడు తనూజాని తీసేసింది ఫస్ట్. అది అందరూ ఏమనుకుంటారు, ఇక తనూజ కూడా ఏమనుకునింది, భరణి గారి వల్లే నన్ను నువ్వు తీసేసావనింది. ఈ మాట కొద్దిగా తప్పు. ఎందుకంటే ఇక్కడ ఇమ్మాన్యుయల్ కెప్టెన్సీ అంటే కెప్టెన్ అవ్వడానికి దివ్యకి చాలా హెల్ప్ చేశాడు కాబట్టి తననైతే తీరేదు. మరి రీతుని తీయచ్చు కదా అని మీరు అనొచ్చు. రీతు వెళ్ళి తనని బ్రతిమలాడుకొని కూడా ఉండొచ్చు, అందుకని తనని కూడా తీకపోవచ్చు. ఇక్కడ తనూజ ఏంటి, ఆల్రెడీ వీళ్ళకి నామినేషన్స్ నుంచి వీళ్ళిద్దరికీ కొద్దిగా మనసులో పడిపోయింది. ఆ భరణి గారి వల్ల వీళ్ళిద్దరికీ మధ్య మిస్అండర్స్టాండింగ్స్ అయితే వచ్చేస్తున్నాయి. కనీసం వెళ్ళి క్లియర్ చేసుకుంటారా అంటే అది కూడా లేదు. ఎవరి పాటికి వాళ్ళు మనసులోనే అన్నీ అనుకొని ఇక వీళ్ళకి వీళ్ళే ఆయన వల్ల నేను బాధపడుతున్నానని ఈమనుకోవడం, ఈమె వల్ల ఆయన బాధపడుతున్నా, ఇట్లా వీళ్ళకి వీళ్ళకి మధ్య మిస్అండర్స్టాండింగ్స్ ఏర్పడిపోయి ఇక్కడ ఏమైంది, ఈ అమ్మాయిని తీయగానే నువ్వు భరణి గారి వల్ల నన్ను తీసేసావనగానే ఇక దివ్యకు ఆల్రెడీ ఈమెకి కొద్దిగా కోపం, నెగిటివిటీ తనూజ మీద ఉంది. ఇలా అనకుండా కనీసం మేబీ ఎందుకు దివ్య నన్ను తీస్తున్నావు, కొద్దిగా నేను ఇప్పటి వరకు కెప్టెన్ అవ్వలేదు కదా, లాస్ట్ టైం అందరూ నీకు హెల్ప్ చేశారు కదా, నాకు ఇప్పుడు హెల్ప్ చెయ్యని మేబీ కొద్దిగా కన్విన్సింగ్గా మాట్లాడుంటే మేబీ ఈ అమ్మాయి మార్చుకునేదేమో. కానీ ఈ అమ్మాయి భరణి గారి టాపిక్ మళ్ళీ తీసేసరికి ఇక దివ్యాకి కోపం అయితే వచ్చేసింది. నేను తనూజాను కూడా ఏమీ అనట్లేదు, పాపం ఆ అమ్మాయి కూడా చాలాసార్లు కష్టపడింది. సో కెప్టెన్ అవ్వాలని ప్రతి ఒక్కరికి కోరిక అయితే ఉంది. కానీ ఈసారి కూడా లాస్ట్ మినిట్లో మిస్ అయిపోయేసరికి బాధ అయితే ఉంటుంది. కానీ నేనేమంటానంటే కనీసం కన్విన్సింగ్గా తనతో మాట్లాడి ట్రై చేసి ఉంటే బాగుండేది. అంతేకాని ఒకేసారి ఈ భరణి అనే టాపిక్ తీసుకురావడమే కొద్దిగా అందరికీ చాలా ఇరిటేషన్గా అనిపిస్తుంది. ఎందుకు అసలు ఆయన్ని మధ్యలో తీసుకొచ్చి అనవసరంగా ఆయన్ని చెడగొట్టేస్తున్నారు వీళ్ళు, వీళ్ళ గేమ్ని వీళ్ళు చెడగొట్టుకుంటున్నారు. దివ్య అయితే ఎస్పెషల్లీ ఈ అమ్మాయి గేము, ఈ అమ్మాయి బాగా మాట్లాడుతుంది, కానీ ఈ భరణి గారి విషయంలో ఈ అమ్మాయి చేసేది చాలా రాంగ్గా అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ప్రతిసారి ఆయన్ని వెళ్ళి అరవడం కానీ ఆయనతో మాట్లాడే పద్ధతి కానీ కొద్దిగా బాగాలేదు. ఏ తినండి, ఏంటి మీరు తినరా, నా గుడ్డిస్తే నేను తినరా అని లైవ్లో కూడా ఈరోజు నా గుడ్డు మీరు ఎందుకు తినలేదని అక్కడ ఒక గొడవ. ఇలా చేస్తూ పోతే ఈ అమ్మాయి గేమే పోతుందన్న విషయం ఈ అమ్మాయికి అర్థం కావట్లేదు. ఇక కళ్యాణ్ కూడా ఏడుస్తూ ఉండిపోతాడు, నేను నిన్ను తనూజాని తీయొద్దని చెప్పాను కదా, ఎందుకు తీస్తున్నావు అని ఇక కళ్యాణ్ ఏడుపు మొదలుపెట్టాడు. ఇక నువ్వొక్కడవే తీయొద్దనింది, మిగతా వాళ్ళంతా నాకేం చెప్పలేదు, నేను తీసేస్తానని ఇక దివ్య అయితే తీసేసింది. మొత్తానికి రీతుకి అలాగే ఇమ్మాన్యుయల్కి ఒక టాస్క్ పెట్టారంటే ఇక ఇమ్మాన్యుయల్ గెలిచి మళ్ళీ కెప్టెన్ అయితే అయిపోయాడు. కానీ రీతు కూడా ఈ వారం అంతా చాలా కష్టపడి టాస్క్లన్నీ చాలా చక్కగా ఆడింది. బట్ ఈ అమ్మాయి కూడా ఎందుకో బ్యాడ్ లక్ అనే చెప్పాలి. ఈ వీడియో నచ్చితే లైక్.